అంతర్జిల్లా బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలు Tirupati లో ఘనంగా జరిగాయి. ఆదివారం సాయంత్రం Tirupati యూత్ హాస్టల్లో అంతర్జిల్లా బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలు నిర్వహించారు. Tirupati district body building association మరియు body building association of Andhra Pradesh సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పోటీలలో అనేక మంది బాడీ బిల్డర్లు పాల్గొని వారి యొక్క ప్రతిభను ప్రదర్శించారు. బాడీ బిల్డింగ్ అసోసియేషన్ అధ్యక్షులు మాట్లాడుతూ స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం నుంచి మోడలింగ్లో కూడా ప్రమోషన్ కల్పిస్తున్నట్లు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఊకా విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ భాగస్వామ్యంతో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ను నిర్వహిస్తూ ఉన్న నిర్వాహకులు ఈ సంవత్సరం వినూత్నంగా స్త్రీ పురుషుల మోడలింగ్ కూడా ప్రవేశపెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. డిస్ట్రిక్ట్ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ కార్యదర్శి శివకుమార్ మాట్లాడుతూ ఈ పోటీలు Tirupati లో నిర్వహించడం శుభ పరిణామమని, స్త్రీ పురుషులకు ఈ పోటీలు ప్రోత్సాహకంగా ఉంటాయని తెలియజేశారు.
బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ Tirupati లో ఆర్గనైజ్ చేయడం నిజంగా శుభపరిణామం. అట్లే ఇంకొక శుభపరిణామం ఏమంటే, బాడీ బిల్డింగ్తో పాటు మెన్ అండ్ విమెన్ మోడలింగ్ని, physique Modelling రెండు ఇంక్లూడ్ చేయడం ఒక ఎంకరేజ్మెంట్.
Physique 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 modelling.
ఫ్యూచర్లో దీని ద్వారా ఈ బాడీ బిల్డింగ్ని ప్రమోట్ చేసుకోవడానికి మరింత అవకాశం ఉంటుంది. I wish all the best.
ఇప్పుడు ఈ బాడీ బిల్డింగ్లో మే మేము చేసే రోజుల్లో ఒక బాడీ బిల్డింగ్ ఉమెన్ మెన్ మాత్రమే చేసేవాళ్ళు. ఆ తర్వాతి రోజుల్లో ఉమెన్ బాడీ బిల్డింగ్ వచ్చేసారు. మళ్ళీ తర్వాత men physique, women physique, men modelling, women modelling కూడా దీంట్లో రావడం జరిగింది. అదేవిధంగా ఈ మొదటిసారి మేము Tirupati జిల్లా నుండి men and women modelling promote చేయడం జరిగింది. ఈ ఈ యొక్క పోటీలకు మా డాక్టర్ ఈశ్వర్ ప్రకాష్ గారు, అదేవిధంగా ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రవీణ్ గారు, వీళ్ళు మాకు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తూ
కష్టపడి శివప్రసాద్ వీళ్ళందరూ అందరూ అసోసియేషన్కి కొత్తగా ఒలింపిక్ అసోసియేషన్కి ప్రవీణ్ గారు ఎన్నో కృషి చేస్తున్నారు. బాడీ బిల్డింగ్ కూడా మేము కూడా మా ప్రెసిడెంట్గా మేము చాలా కృషి చేసి ఈరోజు చాలామందిని పెద్ద స్టేడియంలు ఏర్పాటు చేయడం, అందరికీ కోఆపరేట్ చేయడం ఇవన్నీ చేస్తున్నాం. కొత్తగా ఇప్పుడు men and women modelling and physique ఇవి కూడా ఈ ఇయర్ నుంచి ప్రమోట్ చేస్తున్నాం.
physique ప్రమోట్.
దీనికి విశేష ఆదరణ స్పందన కలుగుతున్నది.
వినూత్నంగా ఈసారి మెన్ అండ్ ఉమెన్ మోడలింగ్ను కూడా ఇంట్రడ్యూస్ చేయడం చాలా సంతోషదాయకం. ఏదైతే గతంలో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ని ప్రభుత్వ కాంట్రిబ్యూషన్తో ప్రతి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ను కూడా ఎంతో ఏదో ఒక విధంగా గవర్నమెంట్ నుంచి ఎంకరేజ్ చేస్తూ, గవర్నమెంట్ కొన్ని స్పాన్సర్ చేస్తూ అలా ఉండేది. ఈరోజు పే అండ్ ప్లే పేరుతో ఏదైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ దగ్గర తీసుకొని ఈరోజు వీటిని అన్నింటినీ నిర్వహించే స్థితికి వస్తూ ఉందంటే నిజంగా ఇది బాధాకరం. భారతదేశంలో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ని డెవలప్ చేయాలంటే దానికి తమ వంతు సహాయ సహకారాలు గవర్నమెంట్ నుంచి కూడా వచ్చినప్పుడే ఈ ఎనీ గేమ్ డెవలప్ అవుతుంది. అలాగే మనకు మెడల్స్ సాధించడంలో కూడా ప్లేయర్స్ అందరూ కూడా ముందుంటారని తెలియజేస్తూ.